నమస్తే అండి, నా పేరు రామకృష్ణ, Sri Ramakrishna Jewellery Mart, Bapatla. నేను స్టేట్ అసోసియేషన్లో సెక్రటరీగా విధులు నిర్వర్తిస్తున్నాను. The AP Bullion Gold Silver and Diamond Merchants Association సభ్యులందరికీ PMLA చట్టం మీద ఒక అవగాహన రావాలి అని ఈ వీడియో చేయటం జరిగింది. మనందరికీ అవసరమైన ఈ వీడియోని మీరు లైక్ చేస్తారని, షేర్ చేస్తారని ఆశిస్తూ let's dive into our topic. PMLA full name ఏమిటి మీకు తెలుసా? Prevention of Money Laundering Act 2002. అసలు లాండరింగ్ అంటే ఏంటో తెలుసా? జస్ట్ బట్టలు ఉతకడం. మరి moneylaundering అంటే చట్టవిరుద్ధంగా సంపాదించిన నగదును కాంప్లెక్స్ ట్రాన్సాక్షన్స్ ద్వారా ఫైనాన్షియల్ సిస్టంలోనికి ప్రవేశపెట్టి క్లీన్ మనీగా తయారు చేయటాన్నే moneylaundering అంటారు. దానిని నిరోధించే చట్టమే PMLA. Money లేయరింగ్లో స్టేజెస్, వివిధ దశలు. Crime, స్మగ్లింగ్, corruption ల ద్వారా పోగుపడ్డ మనీని ప్లేస్మెంట్ అంటారు. ఈ రకంగా ఏర్పడ్డ మనీకి వెనక ఖచ్చితంగా ఒక crime ఉంటుంది. ఇక రెండో దశ, ఈ దశలో ఈ మనీని అనేక మార్గాల ద్వారా, అంటే బంగారం, రియల్ ఎస్టేట్, షెల్ కంపెనీలు పెట్టి వాటికి పెట్టుబడులుగా, అప్పులు ఇచ్చినట్టుగా, ట్రస్టుల ద్వారా, సేవా కార్యక్రమాల ముసుగులో మన ఫైనాన్షియల్ సిస్టంలోనికి చొప్పిస్తారు. ఈ దశలో ఆ money యొక్క మూలాలను వారు దాచే ప్రయత్నం చేస్తారు. దీనినే లేయరింగ్ అంటారు. ఈ దశలో బ్లాక్ మనీగా కాస్త క్లీన్ మనీగా తయారవుతుంది. అప్లికబిలిటీ, ఈ చట్టం ఎవరికి వర్తిస్తుంది? అందరూ బంగారు వర్తకులకు, డైమండ్స్ వ్యాపారస్తులకు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు, క్యాసినోస్ నడిపేవారికి, లాయర్లకి, ఆడిటర్లకి కూడా ఈ చట్టం వర్తిస్తుంది. ఈ చట్టంలోని అనేక అనేక రూల్స్లో మన బంగారు వ్యాపారస్తులకు వర్తించే నియమాలను మీ ముందు ఉంచుతున్నాను. నెంబర్ 1, సింగిల్ ట్రాన్సాక్షన్లో క్యాష్గా 10 లక్షల రూపాయల వ్యాపారం జరిగే లావాదేవీలన్నీ కూడా ఈ చట్ట పరిధిలోకి వస్తాయి. నెంబర్ 2, PMLA చట్టం 2005 రూల్ నెంబర్ 2 ప్రకారం బంగారం అమ్మినా, కొన్నా, లోన్ పెట్టినా, ట్రాన్స్ఫర్ చేసినా, డెలివరీ ఏజెంట్గా వ్యవహరించిన, బ్యాంక్ ద్వారా క్యాష్ తీసుకున్న, నగదుగా తీసుకున్న, ఆయా నగదు వెనక ఏదైనా crime ఉంది అని లింకు దొరికితే అందరూ దోషులే అవుతారు.
ఒక వ్యాపారస్తుడు 10 లక్షలు అంతకు మించిన మొత్తంలో ఒక అమ్మకం జరిపి ఆ అమ్మకం తాలూకా నగదును క్యాష్గా కానీ, బ్యాంకు ద్వారా కానీ, ఒక్కసారిగా కానీ, దఫదఫాలుగా కానీ ఏ రకంగా తీసుకున్నా ఆ లావాదేవీని మనం PMLA అధికారులకు తెలియజేయాలి. ఈ కండిషన్లో ఈ వ్యాపారస్తుడిని PMLA పరిభాషలో రిపోర్టింగ్ ఎంటిటీ అని పిలుస్తారు. Nature of this law. మొదటగా మన సభ్యులు తెలుసుకోవాల్సింది, moneylaundering అనే ఈ crime ఈ మధ్య కాలంలో నిర్వచించబడి అందరూ చర్చించుకుంటున్న crime. సపోజ్ ఒక corruption జరిగింది. ఆ నేరానికి సంబంధించిన డబ్బులు ఎలా చేతులు మారుతూ ముందుగా చెప్పినట్లుగా ఎలా క్లీన్ మనీగా మారినాయి అనేది ఆధారాలతో పట్టుకొని న్యాయస్థానాల ముందు నిలబెట్టేదే ఈ చట్టం. కాబట్టి సభ్యులు ఆర్థిక లావాదేవీలు జరిపేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. అవి ఏమిటో ఇప్పుడు చూద్దాం. సెంట్రల్ గవర్నమెంట్ వారి సూచనలు. మొదటిది, 50,000 రూపాయల పైచిలుకు ట్రాన్సాక్షన్కి కేవైసీ కంపల్సరీ. సో ఆ ట్రాన్సాక్షన్ నగదుగా చేసినా, బ్యాంకు ద్వారా చేసినా, ఒక్కసారిగా చేసినా, దఫదఫాలుగా చేసినా కేవైసీ కంపల్సరీ. అలానే ఆ కస్టమర్ యొక్క సిడిడి అంటే కస్టమర్ డ్యూ డిలిజెన్స్ మరియు EDD enhanced due diligence measures ప్రకారం ఆ కస్టమర్ని, ఆ కేవైసీని స్క్రీనింగ్ చేయాలి. అంతేకాకుండా ఆ డేటాను మానిటరింగ్ చేసే వ్యవస్థ కూడా ఉండాలి. అలానే ఆ డేటా మొత్తాన్ని 5 సంవత్సరాల పాటు స్టోర్ చేయాలి. ఇది మొదటి కండిషన్. రెండోది, ఏ వ్యాపారస్తుడు 2 లక్షల రూపాయల లావాదేవీని క్యాష్గా తీసుకోకూడదు, కంపల్సరీ బ్యాంక్ ద్వారానే జరపాలి. Section 216 ST income tax act ప్రకారం 2 లక్షల రూపాయల లావాదేవీ క్యాష్గా జరిగితే అది నేరమే అవుతుంది. ప్రతి ఒక్కరికి చట్టం పైన అవగాహన తెచ్చుకునేందుకు ప్రతి అసోసియేషన్లో చర్చలు జరపాలి. ప్రతి అసోసియేషను FIU India వారితో ఒక నోడల్ ఆఫీసర్ని నియమించుకొని వారితో కమ్యూనికేషన్ని ఏర్పాటు చేసుకునేయటం ద్వారా moneylaundering వ్యతిరేక పోరులో పాల్గొనాలని సెంట్రల్ గవర్నమెంట్ వారు సూచిస్తున్నారు. PMLA legislation in India అనగా PMLA అనుబంధ చట్టాలు. PMLA 2002, PMLA 2005 maintenance of records, unlawful activities act 1967, the weapons of mass destruction and their delivery systems act 2005, ఈ చట్టాలన్నీ కూడా PMLAకు అనుబంధ చట్టాలుగా పనిచేస్తున్నాయి. ఇప్పుడు మనం PMLAను అమలుపరిచే డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఏంటో చూద్దాం. 1 ED enforcement directorate, 2 FIU financial intelligence unit, 3 DG audit. ఇది CGST department కింద రెగ్యులేటరీగా పనిచేస్తుంది. అంతేకాకుండా పర్టికులర్గా వీరు రియల్ ఎస్టేట్, బంగారు వ్యాపారాలను పర్యవేక్షిస్తూ ఉంటారు. ఏ లావాదేవీలని అనుమానాస్పద లావాదేవీలుగా గుర్తించాలి? ఎవరైతే పెద్ద మొత్తాలలో మరియు చాలాసార్లు ట్రాన్సాక్షన్స్ జరుపుతూ ఉంటారో, అలానే ఎవరైతే థర్డ్ పార్టీ పేమెంట్స్ ఎక్కువగా చేస్తూ ఉంటారో, అలానే ఎవరైతే బంగారాన్ని ఎక్కువ మొత్తంలో మార్పిళ్ళు చేస్తూ ఉంటారో వారిని అనుమానాస్పద ట్రాన్సాక్షన్స్ కింద నోట్ చేసుకొని వాళ్ళ కేవైసీని భద్రపరచాలి. అలాగే ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ వారు విడుదల చేసిన బ్లాక్ లిస్ట్ కంట్రీస్ కస్టమర్స్తో మనం ఏదైనా బిజినెస్ చేస్తూ ఉంటే వారి ఆ కస్టమర్స్ యొక్క కేవైసీ EDD అంటే ఎన్హాన్స్డ్ డ్యూ డిలిజెన్స్ అని ఇంతకుముందే మీకు చెప్పాను. ఆ EDDలో భాగంగా వారు ఖర్చు పెడుతున్న money యొక్క సోర్స్ ఏంటి అనేది కూడా మనం తెలుసుకొని నోట్ చేసుకోవాలి. ఇట్లాంటివన్నీ కూడా అనుమానాస్పద లావాదేవీల కింద మనం సపరేట్గా భద్రపరచాలి. ఇక ఇప్పుడు అందరికీ వచ్చే ఒక కామన్ డౌట్ ఒకటి ఉందండి, ఈ చట్టం ఎవరికి వర్తిస్తుంది? చిన్న వ్యాపారస్తులకి కూడా వర్తిస్తుందా? చిన్న పెద్ద అనే తేడా ఏమీ లేదండి. రిటైలర్స్, హోల్సేలర్స్, మ్యానుఫ్యాక్చరర్స్ అందరికీ, బంగారం, వెండి, డైమండ్ డీల్ చేసే ప్రతి వ్యాపారస్తులకి ఈ చట్టం వర్తిస్తుంది. The ministry of finance వారి ఉత్తర్వుల ప్రకారం 2020 డిసెంబర్ 28 తర్వాత జరిగే ప్రతి లావాదేవీ ఈ PMLA act కిందకు వస్తుంది. ఆ లావాదేవీలకి సంబంధించిన సమాచారం, కేవైసీ సమాచారం ప్రతి ఒక్కళ్ళు సమాధానం చెప్పి తీరాలి, స్టోర్ చేసి ఉండుండాలి. Financial task force guidelines. ప్రతి అసోసియేషన్ ఫైనాన్షియల్ ఇంటెలిజెన్స్ యూనిట్తో FIU దగ్గర రిజిస్టర్ అవ్వాలని, ఆ అసోసియేషన్ ఒక నోడల్ ఆఫీసర్ ద్వారా సంఘ సభ్యులందరి తరపున FIUకి రిపోర్టింగ్ జరపాలని ఫైనాన్షియల్ టాస్క్ ఫోర్స్ తన గైడ్లైన్స్లో పొందుపరిచింది. ఇది సమగ్రంగా PMLA.
Bullet points of PMLA. ప్రతి చిన్న పెద్ద బంగారు వ్యాపారస్తులు PMLA చట్టపరిధిలోకి వస్తారండి. నెంబర్ 2, క్యాష్ ట్రాన్సాక్షన్స్ని అసలు మనం ప్రోత్సహించకూడదు. 10 లక్షలు కానీ 10 లక్షల పై చిలుకు కానీ డబ్బుగా పేమెంట్ చేసినా, బ్యాంకు ద్వారా పేమెంట్ చేసినా, డిఫరెంట్ టైమింగ్స్లో పేమెంట్ చేసినా, ఒక్కసారిగా పేమెంట్ చేసినా ఆ ట్రాన్సాక్షన్ యొక్క కేవైసీ, కస్టమర్ కేవైసీని మనంగా తీసుకెళ్ళి FIUకి తెలియజేయాలి. ఆ తర్వాత 2 లక్షల రూపాయల లావాదేవీలని అసలు క్యాష్గా మనం చేయకూడదు. సో చివరగా సభ్యులందరికీ 2 పాయింట్లు. 1, suspect all, inspect all, respect all. 2, opt for government compliances, adopt latest technology. Best of luck. Thank you.